మనకి ఏది మంచిదో మనకంటే ఎక్కువ ఈశ్వరుడికి తెలుసునని మనకు తెలియటం లేదు. మనకి ఏది మంచిదో మనకంటే ఎక్కువ ఈశ్వరుడికి తెలుసునని మనకు తెలియటం లేదు. ఈశ్వరుడికి తెలుసు. ఆ నామం కూడా ఇష్టంగా స్మరించాలి. నారాయణ ఎలా ఉండాలి? ఇష్టంగా స్మరించాలి. ప్రహ్లాదుని నరసింహస్వామి ప్రహ్లాదునికి దర్శనం ఇచ్చేమన్నాడు, నీకేం కావాలో కోరిక అన్నాడు. ప్రహ్లాదుడు ఎవరికి దర్శనం ఇచ్చాడు? నరసింహస్వామికి. హిరణ్యకశిపుడిని చంపేశాక నరసింహస్వామికి దర్శనం ఇచ్చి నీకేం కావాలో కోరుకున్నాడు. నువ్వు కనిపిస్తాడు, నాకు ఇంకా కోరికలు ఎక్కడున్నాయన్నాడు. అది జ్ఞానం. నువ్వే వచ్చి నా ఒళ్ళో పడతా అంటే నా కోరిక నీ దగ్గర నుంచి అడగటానికి ఏముంది అన్నాడు. నువ్వే నాకు లభ్యమైనప్పుడు ఇంకా కోరికలు ఏమున్నాయన్నాడు. హృదయం వెలితిగా ఉన్నప్పుడు కదా కోరికలు. నా హృదయం ఆనందంతో శాంతితో నిండిపోయినప్పుడు కోరుకోకూడదని కోరుకోవడం అవసరం లేదు. ఒకళ్ళ బిహేవియర్ అలా ఉంటుందో, ఒక ఈ భాష డబ్బు ఉందా లేదా, చదువు ఉందా లేదా అది మనం ఇలా లెక్క వేస్తాం మనిషిని. కానీ అలా లోపల హృదయం యొక్క సౌందర్యం చూడడం. ఈ మధ్యన ఒక ఉదాహరణ చెప్తాను. ఎవరో ముసలమ్మ గారు వచ్చి నా కళ్ళు ఆపరేషన్ చేయించుకోవాలని నాన్నగారు కొంత డబ్బు ఇమ్మన్నారు, ఎంతో కొంత ఇమ్మన్నారు. కానీ మీరు ముసలమ్మ గారికి కూడా మనిషిని తీసుకెళ్ళాలంటే 2 రోజులు అక్కడ అవసరం ఉండొచ్చని 4000 ఇచ్చాను. 4000 ఇచ్చాను. ఎంత చేస్తే మరి తక్కువ చేశారు ఏంటి, ఆవిడకి 1500 అయిపోయింది. తిరిగి డబ్బు నాకు తెచ్చేసి నాన్నగారు ఇంత డబ్బుని ఏం చేసుకుంటాను, మీ డబ్బు మీరు పుచ్చేసుకున్నారు, ఏం చేసుకుంటాను ఈ డబ్బు? మీ దగ్గర కన్ను ఆపరేషన్ పెట్టి తీసుకెళ్ళాను, 1500కి అన్నీ అయిపోయినాయి, ఇంత డబ్బు నేనేం చేసుకుంటాను, మీ డబ్బు మీరు తీసేసుకోండి. ఆ సిన్సియారిటీ, ఆ సీరియస్నెస్, అది భేదవాళ్ళ వస్తుంది. ముందు దేవుని అనుగ్రహాన్ని వాళ్ళు పాత్రలు అవుతారు. వాళ్ళు బాహ్యంగా చూస్తే భేదవాళ్ళే, they are poor in spirit.